నేను సీనియర్ మోస్ట్ ఫిజిషియన్ను. గాంధీనగర్లో ప్రాక్టీస్ చేస్తుంటే 50 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నా. స్వల్ప అల్పమైన ఇవి డబ్బులతో కూడా సర్వీస్ చేసిన ఇప్పుడు బాగానే మంచిగా అయినాము. ప్రజల ఆశీస్సులతో, భగవంతుని దయతోనే. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఇంకో క్లినిక్ కూడా నేను నడుపుతున్నా. పొలిటీషియన్స్కు అందరికీ నాతో మంచి అవగాహన ఉంది.
నాన్నగారి ఆశీస్సులతో ఏర్పడ్డ బిల్డింగ్ యాక్చువల్గా. నాన్నగారి ప్రోద్బలంతోనే ఇవన్నీ కట్టాము, చేసాము. నాన్నగారి ఆశీస్సులు చాలా ఉన్నాయి మా మీద. ప్లస్ నాన్నగారికి ఉన్న పరిచయాలు, వాళ్ళకి ఉన్న సేవా దృక్పథం నుంచి చాలామంది పరిచయాలు ఉన్నాయి. మంచి సపోర్ట్ కూడా ఉంది వాళ్ళ నాన్నకి. నాన్న ద్వారా చాలా దీన్ని పైకి తీసుకొచ్చాము యాక్చువల్గా. దీన్ని నేను రేడియాలజిస్ట్ని. మా గత 10 సంవత్సరాల నుంచి స్కానింగ్ చేస్తున్నాను. అప్పుడు దీంట్లో కొత్త దాంట్లోకి మారాము, కొత్త దాంట్లో పెట్టుకున్నాము. ఇది బిల్డింగ్ మనదే, మళ్ళీ మా తీసేసి కొత్తది కట్టాము అన్నట్టు.
మనదే బిల్డింగ్ కానీ.
ఇది ఇప్పుడు నాన్న సేవ అక్కడ నుంచి కాకుండా ఇక్కడ చేద్దామని చూస్తున్నాడు. అక్కడ ఇన్ని రోజులు అక్కడ సేవ ఇచ్చాడు, అది పాతగా అయిపోయింది అది బిల్డింగ్. ఇక్కడనే కొత్త దాంట్లో ఇక్కడనే స్టార్ట్ చేస్తాడు సేవ.